Hi hello welcome back to Lakshmi's kitchen and vlogs. ఈరోజు అత్తమ్మ ఏమో స్పెషల్ చేస్తుంది, ఒకసారి వెళ్ళి చూసేద్దాం అత్తమ్మని. అత్తమ్మ స్పెషల్ చేస్తున్నా అత్తమ్మ?
అమ్మా Butter chicken అమ్మా.
Butter chicken. సరే, ఎట్లా చేయాలో చూపి అత్తమ్మ.
చూపిస్తామ్మా. చెక్క పెద్ద చెక్క, పెద్ద ఇలాచి, నాలుగు చిన్న ఇలాచీలు, ఒక అనాస పువ్వు, ఇంత ఇంత జాపత్రి, ఇంత జాజికాయ, నాలుగు ఒక ఐదారు లవంగాలు, ధనియా పౌడరు, జీడిపప్పు, ఇంకా బటరు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు ఇవి కోసుకున్నట్లా ఈ సైజు ఉల్లిగడ్డలు, మళ్ళా కసూరి మేతి వేయించుకో. ఆల్రెడీ చికెన్ అంతా మ్యారినేట్ చేసి పెట్టినాం కదా, అది ఈడ ఉంది. ఇదంతా మ్యారినేట్ ఉప్పు ఉప్పు కారము, అల్లం ఎల్లిగడ్డ, టమాటా అన్నీ వేసి మ్యారినేట్ చేసుకున్నాం కదా, గంట అయింది. ఇప్పుడు ఇది ఇట్లనే పెడదాం కొద్దిసేపు అవన్నీ అయ్యే వరకు. ఇవన్నీ మసాలా వేసి
చికెన్ని గంట ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఎలా చేసిందో ఇప్పుడు చూడండి అత్తమ్మ.
ఈ స్పూన్తో రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు కారం. ఇది రెండున్నర కిలోలు చికెన్. హాఫ్ స్పూన్ పసుపు, కూర సరిగడ ఉప్పు, రెండు స్పూన్లు అల్లం ఎల్లిగడ్డ, ఒక గ్లాస్ అంతా నూనె, పన్నెండు పచ్చిమిరపకాయలు. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. నాలుగు టమాటాలు ఇవి ముక్కలు సన్నగా ఇట్లా కోసుకోవాలి.
టమాటా కరివేపాకు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇట్లా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది ఒక గంట సేపు ఇట్లా మూత పెట్టి పెట్టేసుకుందాం. ఒక గంట
అత్తమ్మ బయట పెట్టుకోవాలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా?
బయటే పెట్టుకోవాలమ్మ. ఒక గంట సేపు పెట్టుకోవాలి బయట. బాగా ముక్కు ముక్కు మసాలా అంతా పడుతుంది బాగా. కూరగా బాగా టేస్ట్ అవుతుంది. మసాలా తర్వాత చూపిస్తాను. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడగా నూనె, ఉల్లిగడ్డ.
నూనె ఎక్కువ కావద్దు, అప్పటి వరకు మసాలా వేయించుకుందాం. మనకి ఎక్కువ కాగితే మాడిపోతాయి అన్ని మసాలాలు, అందుకే లైట్గా నూనె కాగినాక వేసేసుకోవాలి. చాలు. ఇప్పుడు ఏం చే తీసేసుకున్నాను. ఎక్కువ వేయకూడదు, లైట్గానే కావాలి, మాడిపోతే బాగుండదు. ఇప్పుడు జీడిపప్పులు చాలు. ఇప్పుడు ఇంతే వేగేది, ఎక్కువ వేయద్దు, లైట్గానే కావాలి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఉల్లిగడ్డ డీప్ ఫ్రై చేయాలి. ఉల్లిగడ్డ ఫ్రై అవుతుంటే అప్పటి వరకు మిక్సీ పట్టుకుందాం. ఇప్పటిదాకా నూనెలో వేయించిన మసాలా ఇవి, జీడిపప్పు మిక్సీ పట్టుకుందాం అప్పటి వరకు. లేదు ఉల్లిగడ్డ ఇట్లా ఎర్రగా వేయాలి. అయిపోయింది, ఇంకా తీసుకుంటున్నాం. ఇంక ఇప్పుడు తీసుకునేది ఎర్రగా కావాలి ఉల్లిగడ్డ, మరీ అయితే మాడిపోతుంది. ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డ. ఇప్పుడు బటర్ వేసుకుందాం. కొంచెం ఎక్కువ పడుతుంది బటర్. మీరు కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మేము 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 ఎట్లా తింటామో మీకు అట్లే చూపిస్తున్నాను. వేసుకొని చేసుకో. మీరు బటర్ నచ్చుకున్న వాళ్ళు నూనె వేసుకొని చేసుకోవచ్చు. నూనె వేసుకుంటే అంత రుచి ఉండదు, బటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అది మీ ఇష్టం అది. మళ్ళీ మీరు నూనె వేసుకొని వేసుకున్నాక ఆమె చేసినట్లు లేదని మళ్ళీ బాధపడారు. మరీ నూనె లేకున్నట్లే రెండు అట్లే అయినా కూడా రెండు గంటలు నేను నూనె వేసిన కదా అనుకో, దీంట్లో చిన్న గ్లాస్తో వేసిన కదా, మ్యాగ్నెట్ వేసిన కదా, ఆ నూనె ఆ నూనెతో సరిపెట్టుకోవచ్చు.
మ్యారినేట్ చేసి
మొత్తానికి బటర్ లేకుండా వండితే అయితే బాగుండదు. బటర్ కరిగిపోయింది. ఇట్లా కరగాలి బటర్, ఇట్లా కరగాలి బటర్. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. నీళ్ళన్నీ పోయే వరకు పెద్ద మంట మీదే ఫ్రై చేసుకోవాలి కూర.
నీసు నీళ్ళు పోయే వరకు పెద్ద మంట మీద ఫ్రై చేసుకోవాలి. నూనె తేలే వరకు నీళ్ళన్నీ ఎమిరిపోవాలి. ఎమిరిపోయినాక ఇట్లా నూనె తేలుతుంది. అప్పుడు ఫ్రై చేసుకోవాలి కూర అంతా. అసలు ఈ కూరకి టైం పడుతుంది, కాకపోతే అది మీరు మూత పెట్టొద్దు, పెద్ద మంట మీదనే మొత్తం నీరంతా ఎమిరిపోవాలి. ఎమిరిపోయినాక ఇట్లా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇట్లా నీరు పోయే వరకు పెద్ద మంట మీద ఫ్రై చేసినాక ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. మొ నీళ్ళు మొత్తం ఇంగిపోవాలి పెద్ద మంట మీద. కానీ కూర టైం పడుతుంది బాగా. ఒక నిమ్మకాయ జ్యూస్ తీసుకుందాం. ఇందాక డీప్ ఫ్రై చేసిన ఉల్లిగడ్డ కదా, ఇది వేసుకుందాం. ఇందాక మసాలా నూరుకున్నాం కదా, ఇదంతా వేసుకుందాం. వేసినాక ఒకసారి కలుపుకుందాం. మసాలాన్ని వేసినాం కదా, ఒకసారి కలుపుకుందాం.
మసాలా అంతా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకొని ఒక ఐదు నిమిషాలకి మూత పెట్టుకోవాలి.
పెద్ద మంట మీద ఒక నిమిషం పెట్టుకోండి, చిన్న మంట మీద నాలుగు నిమిషాలు పెట్టుకోండి. ఇంత పెరుగు, సగం కప్పు అంత పెరుగు, సగం కప్పు పెరుగు దీంట్లోకి నిమ్మకాయ పిండుకుంటాను. కోల పెరుగు నిమ్మకాయ రెండు మిక్స్ చేసిన ఇట్లా మిక్స్ చేసుకోవాలి రెండు. ఒకసారి చూసి కలుపుతాను. ఒక స్పూన్ అంతా ధనియాల పొడి, ఇప్పటిదాకా నిమ్మకాయ పెరుగు కలుపుకున్నాం కదా అది, ఇంత కసూరి మెంతి, ఇది కొద్దిగా ఇట్లా అనుకుంటే వేయాలి. ఇప్పుడు ఇంత కొత్తిమీర మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ కొత్తిమీర, పెరుగు, ధనియాల పొడి ఇవన్నీ పట్టేటట్టు కలుపుకున్నాం. మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం.
ఒక ఐదు నిమిషాలు అయినాక మూత తీసేసి ఒకసారి కలుపుకోవాలి అంతా.
ఈ కూర అయిపోయింది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. సేమ్ ఇట్లనే మేము ఎట్లా తింటాం మీకు అట్లనే చూపించిన. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుంది, చేసుకొని తినండి.